తమ్ముడు ఎన్టీఆర్ ని అన్న నందమూరి కళ్యాణ్ రామ్ ఎంత మాటన్నాడో తెలుసా? ఒరేయ్ నీతో మాట్లాడలేంరా బాబు అంటూ రెండు చేతులెత్తి దండం కూడా పెట్టాడు. అయితే ఈ మాట వెటకారంగా అన్నది కాదు సుమా, మమకారంతో ప్రేమాభిమానంతో అన్న మాటలు. పురాణాల గురించి కానీ రకరకాల ఫంక్షన్ల గురించి కానీ అనర్గళంగా మాట్లాడడమే కాకుండా వాటి విశిష్టతల గురించి కూడా సవివరంగా చెబుతాడట. ఇటీవల కాకినాడ సమీపంలోని వెల్లంగి గ్రామంకు హరికృష్ణ తన కుటుంబ సమేతంగా వెళ్ళాడు. స్వర్గీయ నందమూరి జానకిరామ్ ఇద్దరు కుమారులకు పంచెకట్టు కార్యక్రమం నిర్వహించారు. కాగా ఆ వేడుకలో పాల్గొన్న ఎన్టీఆర్ తెలుగువారి సాంప్రదాయాల గురించి వివరంగా మాట్లాడుతున్న సమయంలో ఒరేయ్ నీతో మాట్లాడలేంరా బాబు అంటూ దండం పెట్టాడు. అది ఇప్పుడు హాట్ టాపిక్ గా అయింది. అది అసలు విషయం.
డైలీ Tollywood news కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Tollywood planet gossips.